స్తోత్రం, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోయే చక్కని మాటను మీతో జ్ఞాపకం చేస్తున్నాను. ఆ మాట మత్తయి సువార్త 6వ అధ్యాయములో ఓ చక్కని మాట దేవుడు మనతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చినటువంటి మాట మనం చూస్తే 6వ అధ్యాయం 22, 23 వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ పోతే అంటాడు కదా, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను బాగుంటే నీ దేహమంతయు బాగుంటుంది అని మాట్లాడుతూ వచ్చారు యేసు ప్రభువారు. దానికి అర్థం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, మన కంటి చూపు ఏదైతే చూస్తామో చూసినవన్నీ కూడా ఈ కళ్ళు ఆశిస్తాయి అంటారు లోకంలో. అప్పుడప్పుడు వీడి కళ్ళు మంచివి కావండి, ఆమె కళ్ళు మంచివి కావండి, చూసినవన్నీ ఆశిస్తారండి అని చెప్పేసి అంటూ కొందరు కళ్ళు మంచి కళ్ళు కావని చెప్పేసి అంటారు. అయితే కళ్ళు మంచివి కావంటే కన్ను మంచిది కాదని కాదు, చూసిన కంటితో చూచిన దాన్ని బట్టి మనసుతో ఆశించి దేహముతో పాపం జరిగిస్తారు. కంటితో చూచి మనసులో ఆశించి దేహముతో పాపం జరిగిస్తారు. అందుకే ఆ వీని కళ్ళు మంచివి కావండి, ఆమె కళ్ళు మంచివి కావండి అని చెప్తూ ఉంటారు. అందుకు యేసయ్య ఏం చెప్పారంటే, నీ కన్ను మంచిదైతే నీ దేహమంతయు కూడా, నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమయ్యుండును అని మాట్లాడుతూ కింద మాట అంటాడు, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమయ్యుండును అని ప్రభు సెలవిచ్చారు. చీకటి అంటే పాపానికి సాదృశ్యం మన కళ్ళు. అందుకే సామెతల గ్రంథకర్త ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే, నీ కనులు ఇటు అటు చూడక సరిగాను నీ ముందర సూటిగాను చూడవలెను అనే సామెతల గ్రంథకర్త మాట్లాడుతూ వచ్చాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుని పిల్లలారా, ప్రతిరోజు కూడా మనము చూసే వాటిలోని పాపం. ఉదాహరణకి మన క్రైస్తవులం కదా, దేవుని పిల్లలం కదా, దేవుడు సినిమాలు సీరియళ్ళు వ్యర్థమైన వాటిని ఏవి చూడొద్దని ప్రభు చెప్పాడు. మనము ఆ సీరియల్లో ఒకరోజు పొరపాటున చూసి దాంట్లో కొన్నిటిని ఆశించి ఏం చేస్తూ ఉంటామంటే, అది చూడాలని, చూడాలని, చూడాలని ప్రతిరోజు కూడా పనిగట్టుకుని ఆ సీరియల్ చూసి, ఆ చూసిన పిమ్మట ఆ దాన్ని బట్టి మన దేహము, మన మనసు ఆశించి మన దేహముతో అలాంటి పాపాన్ని జరిగించడానికి మనసు పెడుతూ ఉంటాం. ప్రభు బిడ్డలారా, మరి భక్తుడైన దావీదు గారు 101వ కీర్తనలో కదా ఏమంటాడు తెలుసా? నా కనుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను అని మాట్లాడుతూ వచ్చాడు. ఆయన కనుల ఎదుట ఎలాంటి దుష్కార్యాలు కూడా నేను ఉంచుకొనను అని మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో మన ఎదుట ఎలాంటి దుష్కార్యాలున్నా, చెడును చూస్తున్నా వాటిని మన మనసును పెట్టక విడిచిపెట్టి మన చూపు సరిగాను తేటగాను ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడుతూ, ఇదో ఈరోజు ఏంటయ్యా ఇలా మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు. కానీ మనలను సరిచేయటానికి, మనలను బాగు చేయటానికి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. కాబట్టి వాక్యం ద్వారా ఈరోజు నాతో, నీతో, మనందరితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మన కంటి చూపు ఎలా ఉంటుంది, దాన్ని బట్టి అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువయు కలుగును అని మాట్లాడుతూ వచ్చాడు కదా సామెతల గ్రంథకర్త 3వ అధ్యాయంలో. ఎందుకు ఈ మాటలు చెబుతున్నంటే, మన చూపు సరిగా ఉండాలి, మన తలంపులు సరిగా ఉండాలి, మన ఆలోచనలు సరిగా ఉండడం కోసమే దేవుడి మాటలు జ్ఞాపకం చేస్తూ వస్తున్నాడు. కనుక మన కంటి చూపు సరి చేసుకొని మన దేహాన్ని ఆరోగ్యంతో, ఆయుష్తో దేవుని మహిమ కొరకు మనం బ్రతుకుదుము గాక. ప్రార్థన. పరమ తండ్రి, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ పిల్లలు నీ మాటలు వింటూ ఉండగా ఈ మాటల ద్వారా ఒక్కొక్కరిని మీరు బలపరచండి. మా కన్ను అయ్యా మా తండ్రి మంచిదైతే దేహమంతా కూడా మంచిగా ఉంటుందని ప్రభువా మీరు చెప్పారు కదా. ఈ ఉదయకాల వేళలో అట్టి కృప మాకు దయచేసి నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనులలో వారి రెక్కల కష్టార్జితాల్లో మీరు తోడే నడిపించండి. వ్యాపారాలు చేస్తున్న, ఉద్యోగాలు చేస్తున్న, చదువుకున్న బిడ్డలకు ప్రతి వారికి మీ దూతల కాపుదలుంచి నడిపించి బలపరుస్తున్నామని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలు.